తిమ్మాపూర్ విలేజ్లో టీ కొట్టు పెట్టుకుని జీవించే అంజయ్య లచ్చమ్మ దంపతులకు పెళ్లి వయసొచ్చిన నల్లని chandrika, తెల్లని హరిత అనే ఇద్దరు కూతుళ్ళున్నారు. chandrika పెద్దమ్మాయి, హరిత చిన్నమ్మాయి. లచ్చమ్మకి నల్లగా ఉన్న chandrika అంటే ఏమాత్రం ఇష్టముండదు. పనులన్నీ చేయిస్తూ తెల్లగా ఉన్న హరితని ప్రేమగా అపురూపంగా చూసుకుంటుంది. అంజయ్యకి మాత్రం chandrika అంటే ఎంతో ప్రేమ. అతనెక్కడికి వెళ్ళినా chandrikani ఎదురు రమ్మని చెప్పేవాడు. chandrika నవ్వుతూ ఎదురొచ్చేది. లచ్చమ్మ బయటికెళ్తూ హరితని ఎదురు రమ్మని చెప్పేది. హరిత నవ్వుతూ ఎదురొచ్చేది. అంజయ్య లచ్చమ్మ వేరువేరుగా ఇంట్లో నుండి బయలుదేరినా ఊళ్ళో పెట్టుకున్న టీ కొట్టు దగ్గర కలుసుకునేవాళ్లు. కలిసిమెలిసి టీ అమ్మేవాళ్లు. ఆ టీ అమ్మగా వచ్చిన డబ్బుల్ని అంజయ్య తీసుకొచ్చి chandrikకే ఇచ్చేవాడు. ఇలా డబ్బు తీసుకొచ్చి నాకివ్వద్దని రోజూ చెప్తూనే ఉన్నాను కదా నాన్నా, అయినా వినకుండా నువ్వు టీ అమ్మగా వచ్చిన డబ్బులు తీసుకొచ్చి నాకే ఇస్తావు. అది అమ్మ చెల్లి చూస్తారు, నువ్వున్నప్పుడు నవ్వుకుంటారు, నువ్వు వెళ్ళిన తరువాత ఏడ్చే వరకు తిడతారు. తిట్టే ప్రతి తిట్టులో నా నలుపు రంగును కలుపుతారు. నాకు అవసరమా నాన్నా?
బాధపడకు తల్లి, నువ్వు నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా ఎలా ఉన్నా సరే నేను నీ తండ్రిని, నువ్వు నా కంటికి మహారాణివి, అదృష్ట లక్ష్మివి తల్లి. నువ్వు అత్తగారింట్లో అడుగుపెట్టే వరకు నేనేం తీసుకొచ్చినా నీకే ఇస్తాను.
వద్దు నాన్నా.
వద్దని చెప్పకు తల్లి, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది. ప్రాణం పోయినా బాధపడను
అని అంటుండగా లచ్చమ్మ హరిత వచ్చారు. అంతేలే నాన్నా, అక్క నీకు బెల్లం, నేను అల్లం. ఎందుకు నాన్నా ఈ వ్యత్యాసం? అక్కకి జన్మనిచ్చినట్టే నాకు జన్మనిచ్చారు, కాని ఎందుకు వేరుగా చూస్తారు
నిజం చెప్పు తల్లి, ఇంట్లో వేరుగా చూడడం మొదలెట్టిందెవరు అని అంజయ్య అడగ్గానే హరిత ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇదే ప్రశ్న మీ అమ్మ అక్కని వేరు చేసి మాట్లాడుతున్నప్పుడు ఎందుకు అడగలేదు తల్లి? అప్పుడు నీకు అమ్మ చేసింది నచ్చింది, ఇప్పుడు నాన్న చేసింది నచ్చడం లేదు. ఇదెక్కడి న్యాయం తల్లి
అని అంటుండగా లచ్చమ్మ కల్పించుకుని వెటకారంగా, తమరెన్ని చెప్పినా సరే నలుపంటే దరిద్రం. chandrika నల్లగా పుట్టింది కాబట్టి chandrika అంటే నా దృష్టిలో దరిద్రం. అందుకే నాకు chandrika నచ్చదు. తెల్లగా ఉన్న నా చిన్న కూతురు దగ్గరికి రానివ్వను.
లచ్చమ్మ, నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, chandrika పుట్టిన తరువాత మనకి కలిసొచ్చిందా లేదంటే ఉన్నది పోయిందా?
కలిసొచ్చింది. అందుకే కదా కూలి పనులు చేసుకునే మనం టీ కొట్టు పెట్టుకునే పరిస్థితికొచ్చాం. ఒప్పుకుంటున్నాను, కాని నలుపు ఎప్పటికీ నలుపే, దరిద్రం ఎప్పటికైనా దరిద్రమే అని అంటుండగా chandrika కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా, అమ్మా నేనొక్క మాట అడగనా? అడుగు chandrika, నువ్వేమడుగుతావో కూడా నాకు తెలుసు.
నల్లగా పుట్టానని తెలిసినప్పుడు ఏదైనా చెత్తకుండిలో పడేసి మీరు వెళ్ళిపోవచ్చు, కానీ వెళ్ళలేదు. పైగా ఇంటికి తీసుకొచ్చి పెంచి పెద్ద చేశారు. మేం చిన్నగా ఉన్నప్పుడు చూపించని ఈ భేదాలు ఇప్పుడు మాత్రం ఎందుకు చూపిస్తున్నారమ్మా?
చెప్పు లక్ష్మి, chandrika అడుగుతుంది కదా, సమాధానం చెప్పు. నువ్వు భేదం చూపించడమే కాకుండా చిన్నమ్మాయికి కూడా నేర్పిస్తున్నావు. హరిత అర్థం చేసుకుంటుందనుకున్నాను, కానీ తన అక్కలో దాగిన తల్లి మనస్సును అర్థం చేసుకోలేకపోయింది. తోడుగా తీసుకెళ్లి హేళన చేసింది
అని అంజయ్య చెప్తుంటే chandrika మౌనంగా ఏడుస్తూ తెల్లని చెల్లి హరిత చేసిన హేళనను, అవమానాల్ని గుర్తు చేసుకుంది. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల సమయం. టీ కొట్టు దగ్గరికి వెళ్తున్న తండ్రి అంజయ్యతో chandrika, నాన్నా నాన్నా ఒక్క రెండు వేలివ్వు నాన్నా.
రెండు వేల అంత డబ్బెందుకు తల్లి?
మేకప్ కిట్ కొనుక్కుంటాను నాన్నా. అది కొనుక్కొని మేకప్ వేసుకుంటే హీరోయిన్లా అందంగా ఉంటాను. చెల్లి హరిత కంటే బాగుంటాను నాన్నా
సరే తల్లి, నువ్వు అంతలా అడుగుతున్నావు కదా, రాత్రికొచ్చేటప్పుడు తీసుకొస్తాను. నువ్వు మీ అమ్మకి చెల్లికి చెప్పొద్దు
అని అంజయ్య అంటుండగా పాల డబ్బా పట్టుకుని హరిత వాళ్ల దగ్గరికొచ్చింది. చెప్పాల్సిన అవసరం లేదు నాన్నా, నేను విన్నాను. అక్కకి రెండు వేలిస్తే నాకు మూడు వేలివ్వాలి అని చెప్పగానే అంజయ్య ఆశ్చర్యంగా నోరు తెరిచి
మూడు వేల? వామ్మో
అంటాడు. అక్కకిస్తే నాకు ఇవ్వాలి, నాకిస్తే అక్కకివ్వాల్సిన అవసరం ఉండదు కదా
ఎవ్వరికీ ఇవ్వడం లేదు, నేను నా పనికి పోతున్నా
అని అంజయ్య ఇంటి నుండి వెళ్ళిపోతాడు. ఒకరినొకరు కోపంగా చూసుకుంటుండగా తల్లి లచ్చమ్మ వచ్చింది. కోపంగా chandrikani చూస్తూ, నీ నల్లని ముఖానికి మేకప్ కావాల్సొచ్చిందా? మేకప్ ప హరిత, దీన్ని తీసుకుని పాలకేంద్రం దగ్గరికి వెళ్ళి పాలు తీసుకురండి, వెళ్ళండి అని చెప్పగానే ఇద్దరూ కలిసి పాల కోసం పాలకేంద్రం దగ్గరికి వెళ్లారు. పాలకేంద్రంలో ఉన్న నవీన్ హరితకి బాగా పరిచయం ఉండడంతో,
పాల కోసం వచ్చావా హరిత?
అవును నవీన్, హాఫ్ లీటర్ ఇవ్వు అని చెప్పగానే నవీన్ హాఫ్ లీటర్ పాలిచ్చాడు. నవీన్, నాకొక డౌట్.
అడుగు హరిత.
పాలు తెల్లగా ఎందుకుంటాయి?
నల్లని గేదెలిస్తాయి కదా, అందుకే పాలు తెల్లగా ఉంటాయి
అని chandrikani చూశాడు. chandrika కోపంగా చూసింది. నవీన్, మా అక్క నల్లగా ఉంది కదా, ఈ పాలతో కడుక్కుంటే?
ఆగు హరిత, నువ్వు అడిగేది నాకు అర్థమైంది.
వారేవా నవీన్, నువ్వు భలే హుషారుగా ఉన్నావు.
హాఫ్ లీటర్ పాలతో ముఖం కడుక్కున్నా, పది లీటర్ల పాలతో స్నానం చేసినా మీ నల్లని అక్క తెల్లగా మారదు, ఎప్పటికీ తెల్లబడదు. బ్రతికినంత కాలం ఈ నలుపుతో బ్రతుకుతూ ఉండాలి. ఏదో ఒక రోజున మట్టిలో కలిసిపోవాలి.
అని చెప్పగానే హరిత కిలకిలా నవ్వింది. chandrika ముఖం మార్చుకొని, చెల్లి, చేసిన హేళన చాలు, నవ్విన నవ్వులు చాలు, ఇక ఇంటికి పోదామా అని అనగానే హరిత నవ్వటం ఆపేస్తుంది.
అయితే నవీన్, నీ ఉద్దేశం ఎంత కడిగినా ఎలా కడిగినా చివరకు రిన్ వాడినా హార్పిక్ వాడినా నల్లని గేదె తెల్లగా మారటం అసాధ్యమంటావు, అంతేనా?
అంతే హరిత, నీకు తెలిసి మరి నన్నెందుకు అడుగుతావు చెప్పు
అని నవీన్ చెప్పగానే హరిత కొంచెం కోపంగా, నా పక్కన ఉన్న ఈ నల్లముఖం దానికి అర్థం కావాలని విన్నావు కదా నల్లని అక్క, డబ్బు ఖర్చు పెట్టి మేకప్ వేసుకుంటే నాకంటే అందంగా తయారవుతావని ఎవరే నీకు చెప్పింది? కొంచెం కూడా బుద్ధి లేదు, పదా ఇంటికి అని Chandrika ని నెట్టేస్తుంది. chandrika కింద పడుతుంది. చేతులకు గాయాలవుతాయి. అది చూసి హరిత నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. chandrika బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. బరువెక్కిన మనసుతో తల్లి లచ్చమ్మని చూస్తుంది.
నేను చెప్పేది విని chandrika బాధపడినా తమరు బాధపడినా నాకు సంబంధం లేదు. నేను సమాధానం చెప్పి తీరతాను. నల్లగా ఉన్న Chandrika కి ఎలాగూ పెళ్లి కాదు, తెల్లగా ఉన్న హరితకి పెళ్లి చెయ్యాలి కదా.
చెయ్యొద్దని ఎవరు చెప్పారు లచ్చమ్మా?
పెద్ద కూతురికి చెయ్యకుండా చిన్న కూతురికి పెళ్లి చేస్తే లోకం నా ముఖాన ఉమ్మేస్తుంది. అందుకే ఇలా బాధ పెడితే బయటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ రాదు. అప్పుడు హరితకి పెళ్లి చెయ్యొచ్చు.
అయ్యో అమ్మా, ఈ మాట నాకు చెప్తే నేనే వెళ్ళిపోయేదాన్ని కదా. మధ్యలో నువ్వెందుకు లేడీ విలన్ అవుతావు చెప్పు. నేనెళ్ళిపోతాను, చెల్లి హరితకి పెళ్లి చెయ్యండి అని చెప్పగానే అంజయ్య మనసు అల్లాడిపోయింది.
అమ్మా chandrika!
బాధపడకు నాన్నా, తెల్లని చెల్లి పెళ్లి కాగానే నేను మళ్ళీ వస్తాను, నిన్ను కలుస్తాను అని చెప్పి chandrika వెళ్ళిపోతుంది. అలా నడుచుకుంటూ చీకటి పడుతుండగా ఒక అడవికి చేరుకుంటుంది. భయపడుతూ ఒక చెట్టు కింద పడుకుంటుంది. ఓ అర్ధరాత్రి వేళ ఒక దేవకన్య ప్రత్యక్షమవుతుంది. chandrika బాధను తెలుసుకుని ఒక మ్యాజిక్ మేకప్ కిట్ ఇస్తుంది. chandrika సంతోషిస్తుంది. chandrika, ఇది పెట్టుకో, ఖచ్చితంగా నువ్వు అందంగా తయారవుతావు. ఇప్పుడు పెట్టుకోమంటారా తల్లి? పెట్టుకో chandrika అని చెప్పగానే chandrika ముఖానికి మేకప్ వేసుకుంటుంది. chandrika అందంగా తయారవుతుంది. దేవకన్యకి కృతజ్ఞతలు చెప్పి మేకప్ కిట్ తీసుకుని ఇంటికొస్తుంది. తల్లి లచ్చమ్మ, చెల్లి హరిత గుర్తుపట్టరు. కాని తండ్రి అంజయ్య మాత్రం గుర్తుపడతాడు.
రామ్మా chandrika, నువ్వేనా తల్లి? ఇంత అందంగా ఎలా?
అని అడగ్గానే chandrika తన చేతిలో ఉన్న మ్యాజిక్ మేకప్ కిట్ని చూపిస్తుంది. అంతా ఈ మేకప్ కిట్ వల్లే నాన్నా.
సరే తల్లి, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను.
అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్లాడు. chandrika హరిత మంచంలో పడుకుంటారు. హరిత ఓ రాత్రిపూట chandrika మేకప్ కిట్ని దొంగిలించి అద్దం ముందు నిలబడి మేకప్ చేసుకుంటూ ఉంటుంది. కొంత సమయం తరువాత హరిత నల్లగా అవుతుంది. అంతే, అద్దంలో తనను తాను చూసుకుని ఏడుస్తూ ఉంటుంది. లచ్చమ్మ, అంజయ్య పరుగున వస్తారు. chandrika కూడా లేస్తుంది. హరిత ద్వారా విషయం తెలుసుకుని, అయ్యో చెల్లి, అది మ్యాజిక్ మేకప్ కిట్. నల్లగా ఉన్నవాళ్లు తెల్లగా అవుతారు, తెల్లగా ఉన్నవాళ్లు నల్లగా అవుతారు. ఇక నువ్వెప్పటికీ తెల్లగా కాలేవు చెల్లి.
అని చెప్పగానే హరిత బాధపడుతూ ఉంటుంది. కొన్నాళ్లకి chandrika పెళ్లి చేసుకుని అత్తారింటికెళ్తుంది. నల్లగా మారిన హరిత మాత్రం పుట్టింట్లో తన తల్లితో ఉండిపోతుంది. Chandrika కి తన భర్త వినయ్ అంటే చాలా ఇష్టం. ఇద్దరూ ఎంతో సంతోషంగా జీవితాన్ని గడిపేవారు. కాని Chandrika కి మాత్రం బాగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉండేది. వినయ్ తెచ్చే చాలీ చాలని జీతం చూసి మనసులో బాధపడుతూనే ఉండేది chandrika. అలా ఓ రోజు, ఏవండి, ఈసారి నాకు వాషింగ్ మిషన్ కొనిస్తానన్నారు, గుర్తుందా లేదా?
ఆ బాగా గుర్తుంది. కానీ ఇప్పుడు కాదు, మరోసారి కొనిస్తాలే. ఈ నెల జీతం డబ్బులు చాలవు కదా, వచ్చే నెల నాకు బోనస్ వస్తుంది. ఆ డబ్బుతో నీకు వాషింగ్ మిషన్ కొనిస్తాను.
ఏంటండి మీరు ఎప్పుడూ ఇలాగే చేస్తారు? చాలా రోజుల నుండి బట్టలు ఉతకలేక అవస్థ పడుతున్నా కదా. నేనిబ్బంది పడుతుంటే మీకు బాగుంది కదా. ఎన్ని రోజుల నుండి అడుగుతున్నా మీరు నా మాట వినట్లేదు.
అది కాదు chandrika, నా పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా.
చీచీ, ఏం బతుకునాది. మిమ్మల్ని పెళ్లి చేసుకుని చాలా తప్పు చేశాను. పెళ్లి చేసుకున్నాకైనా నా బ్రతుకు మారుతుందనుకున్నా, కానీ ఇలా అవుతుందనుకోలేదు. నాకీ ఇంట్లో మనశ్శాంతే లేదు. కొన్ని రోజుల పాటు నేను మా పుట్టింట్లో ఉండొస్తాను అని chandrika కోపంగా బట్టలు సర్దుకొని తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళింది. chandrika అలా వెళ్తుంటే వినయ్ చూస్తూ ఉండిపోతాడు. అలా భర్తపై కోపంతో chandrika పుట్టింటికొచ్చేస్తుంది. chandrika పుట్టింటికి రాగానే chandrika చెల్లి హరిత తన అక్కని సంతోషంగా పలకరిస్తుంది. అక్కా, బావున్నావానే? ఏంటి అలా కోపంగా మొహం పెట్టావు? ఏమైంది నీకు? చూడు హరిత, నన్నస్సలు ఇబ్బంది పెట్టకు. నేనసలే చాలా కోపంగా ఉన్నాను. ఇంతకీ ఏమైందే నీకు? నాకు చెప్పవా? నువ్వు చిన్నదానివి, నీకేం అర్థం కాదులే. అదే అమ్మా నాన్న ఉండుంటే వాళ్ళకి నా బాధ చెప్పుకునేదాన్ని. అనవసరంగా ఆ పెళ్లి చేసుకుని ఇప్పుడు బాధలు పడుతున్నా. ఏమైందక్కా? సమస్య ఏంటి? నన్నే అమ్మనుకొని నీ బాధ చెప్పుకోవే. నా మొగుడు వాషింగ్ మిషన్ కొనిస్తానని మాట మార్చాడే, వచ్చే నెలలో కొనిస్తాడంట. దీనికి అలా బాధపడితే ఎలాగక్కా? పాపం బావకి కూడా ఎవరున్నారు చెప్పు. ఆయన లోకమంతా నువ్వే కదా. బావని నువ్వే అర్థం చేసుకోవాలి కదా. హరిత అలా చెప్పగానే chandrika కోపంతో అక్కడి నుండి గదిలోకెళ్ళిపోయింది. మరుసటి రోజు ఆ ఇంటికి వినయ్ వస్తాడు. వినయ్ రాగానే హరిత కాఫీ తీసుకెళ్ళిస్తుంది. chandrika మాత్రం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది.
ఇలా పుట్టింటికి రావటం ఏం బాగోలేదు chandrika. చూడు హరిత, నువ్వైనా మీ అక్కకి చెప్పు.
అదేం చెప్పాల్సిన పనిలేదు. నాకంటూ జీవితమే లేకుండా పోయింది. మీ దగ్గర బానిసల పని చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు. పెళ్ళైనప్పటి నుండి మీరు చాలా చేస్తానని మాటిచ్చారు. ఇంట్లో పని మనిషిని పెడతానన్నారు. కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటానన్నారు. కానీ ఇప్పుడేమో ప్రతి ఒక్క పని నేనే చేసుకోవాలి. మీకు పని మనిషిలా మారిపోయాను.
అది కాదు chandrika, నన్నిలా అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు? హరిత, నువ్వైనా మీ అక్కకి చెప్పు.
బావా, అక్కని బాధ పెట్టకు బావా, ఇప్పుడు నేను ఇది మాత్రమే చెప్పగలను అంటూ హరిత తన గదిలోకెళ్ళిపోయింది. చాలాసేపు మాటల యుద్ధం జరిగిన తరువాత chandrikaని వినయ్ తన ఇంటికి తీసుకెళ్లాడు. హరిత వాళ్లని సంతోషంగా పంపిస్తుంది. ఇంటికి వెళ్ళినా కూడా chandrikaకి కోపం తగ్గదు. ఇక నీ మీద ఆధారపడటం నా వల్ల కాదు. నేను కూడా ఉద్యోగానికి వెళ్తాను. నా కష్టంతో నేను బ్రతుకుతాను. చిన్న చిన్న అవసరాలకి కూడా నిన్ను డబ్బులు అడగాల్సొస్తుంది. బ్యూటీ పార్లర్కి వెళ్లి మేకప్ వేసుకుందామన్నా మిమ్మల్నే పర్మిషన్ అడగాలి. పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క సినిమాకి తీసుకెళ్లలేదు. పుట్టింటి నుండి ఏదో జైలుకొచ్చినట్టుగా ఉంది నా పరిస్థితి.
ఎందుకంతలా ఆలోచిస్తున్నావు chandrika? నన్ను కూడా కాస్త అర్థం చేసుకుని మాట్లాడు.
చాలు, ఇంకా అర్థం చేసుకుంది చాలు. నేనే కష్టపడతాను. నాకు కావలసిన బంగారం, ఆస్తిపాస్తులు, ఆనందం అన్నీ నేనే సంపాదించుకుంటాను అంటూ chandrika కోపంగా వెళ్ళిపోతుంది. chandrika మాటలకి వినయ్ కంటతడి పెట్టుకుంటాడు. మరుసటి రోజు నుండి chandrika ఉద్యోగానికి వెళ్లటం ప్రారంభిస్తుంది. chandrika ఉద్యోగానికి వెళ్లటం వల్ల వినయ్కి వంట చేసి పెట్టేవారు కూడా ఉండరు. హోటల్కి వెళ్లి భోజనం చేసేవాడు. కొన్నిసార్లైతే బాధతో భోజనం కూడా చేసేవాడు కాదు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు, నాకు విదేశాలకు వెళ్లే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని నేను వదులుకోలేను. మంచి జీతం, రెండు సంవత్సరాలు కష్టపడితే చాలు, చాలా డబ్బు వెనకేసుకోవచ్చు. అప్పుడు నేను అనుకున్నవన్నీ నా సొంతమవుతాయి.
ఇప్పుడు విదేశాలకు వెళ్ళటం అవసరమా chandrika? నా మాట విను. నువ్వు కోరుకున్నంత కాకపోయినా ఏదో నా స్తోమతకు తగినట్టుగా నిన్ను బాగానే చూసుకుంటున్నాను కదా. నా మాట విను.
వినను. నాకు నా సంతోషం మాత్రమే ముఖ్యం. ఇక ఎవ్వరి మాట వినదలుచుకోలేదు అంటూ chandrika ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటుంది. వినయ్ చాలా బాధపడతాడు. వినయ్కి ఏం చెయ్యాలో అర్థం కాదు. భార్య తన మాట వినటం లేదని ఒకటే మనోవేదన. వెంటనే chandrika గురించి హరితకి చెప్పి ఇంటికి తీసుకొస్తాడు. హరితని చూడగానే chandrikaకి మరింత కోపం ఎక్కువైంది. ఏంటే, మీ బావకి సపోర్టుగా మాట్లాడ్డానికొచ్చావా, లేక అక్కవైపు మాట్లాడ్డానికొచ్చావా? ఏంటక్కా నువ్వు ఇలా చేస్తావనుకోలేదు. నీకేమైందే? బంగారం లాంటి బావనొదిలి అలా విదేశాలకు వెళ్తానంటావేంటి? నీకు బావ ఏ రోజైనా తక్కువ చేశాడా? అన్నీ తీసుకొచ్చిస్తున్నాడు కదే. ఏమిచ్చాడే? నేను అనుకున్నవేం జరగలేదు. నేను కారులో తిరగాలనుకున్నా, పెద్ద బంగ్లాలో ఉండాలనుకున్నా, వారానికో సినిమా చూడాలనుకున్నా, ఒంటి నిండా బంగారం వేసుకోవాలనుకున్నా, డబ్బులకి కొదవ లేకుండా బ్రతకాలనుకున్నా. కానీ అవేం జరగట్లేదు. ఇలా వంటింట్లో బతకటం తప్ప ఏం చెయ్యలేకపోతున్నా. అందుకే నా దారి నేను ఎంచుకున్నా. అది కాదే, పాపం బావ పరిస్థితి కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా.
ఆయన ఒంటరివాడైపోతాడని బాధపడుతున్నావా? అయితే నువ్వే మీ బావని పెళ్లి చేసుకుని ఇద్దరూ సంతోషంగా ఉండండి. నన్నొదిలేయండి, మీకో దండం అంటూ chandrika కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భర్త చెల్లి వద్దని చెప్తున్నా chandrika తట్టాబుట్టా సర్దుకొని విదేశాలకి వెళ్ళిపోయింది. Chandrikani తలుచుకుంటూ వినయ్ పిచ్చోడైపోతాడు. భార్య లేకపోవటం వల్ల మానసికంగా కృంగిపోతాడు. రోజూ కుమిలి కుమిలి ఏడుస్తూ Chandrikani తలుచుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులకు జీవితం మీద విరక్తి చెంది చనిపోవాలనుకుంటాడు.
నేనేం తప్పు చేయలేదు. కానీ నా బ్రతుకెందుకు ఇలా తయారైంది? నా భార్య నాకు దూరం అవుతుందని అనుకోలేదు. ఇలాంటి బ్రతుకు నాకు అవసరమా
అంటూ విషం తాగాలనుకున్నాడు. అప్పుడే అక్కడికి హరిత వస్తుంది. వినయ్ విషం తాగటాన్ని గమనిస్తుంది. అతన్ని ఆపుతుంది. ఎందుకు బావా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అక్క లేదని నువ్వలా బాధపడితే ఎలా బావా? జీవితంలో ఇలాంటి కష్టాలు చాలా వస్తాయి, తట్టుకుని నిలబడాలి కదా. ఇలా కష్టాలకు తలవంచి చనిపోవాలనుకోకూడదు.
మీ అక్క లేని ఒంటరి జీవితం నాకొద్దు హరిత. నేనే తప్పు చేయలేదు. కానీ మీ అక్క అడిగినవన్నీ ఇవ్వలేకపోయాను. నా స్తోమత అంతే. దానికి నేనేం చెయ్యగలను చెప్పు? chandrika తన స్వార్థం తను చూసుకుంది. ఒంటరిదైంది నేనే కదా, నాకెవరున్నారు?
అంత మాటనకు బావా, నీకు నేనున్నాను. అక్క చెప్పినట్టుగా మనిద్దరం పెళ్లి చేసుకుందాం, కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం బావా.
హరిత, నా వల్ల నీ జీవితాన్ని పాడు చేసుకుంటావా?
లేదు బావా, నీలాంటి మంచి వ్యక్తిని ఎవరు దూరం చేసుకుంటారు చెప్పు. అక్క చేసిన తప్పు నేను సరిదిద్దుతున్నానంతే. ఇప్పుడు నా మెడలో తాళి కట్టు అంటూ పసుపు తాడు తెచ్చిస్తుంది. వినయ్ ఇంకా ఆలోచించకుండా హరితని పెళ్లి చేసుకుంటాడు. ఇద్దరూ కొత్త జీవితం ప్రారంభిస్తారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. మూడు నెలల తరువాత విదేశాలకి వెళ్లిన chandrika తిరిగి ఇంటికొస్తుంది. ఇంట్లో వినయ్ హరితల్ని చూసి షాక్ అవుతుంది. హరితని చూసి కోపంతో ఊగిపోతుంది. ఎంత పని చేశావే? అక్కకి అన్యాయం చేస్తావా? అక్కకే సవతిగా వస్తావా? చిచ్చి, నిన్నెంత నమ్మానే. పెళ్లి చేసుకునే ముందు ఒక్కసారి కూడా నేను గుర్తురాలేదా? మీకైనా బుద్ధుండక్కర్లా? అదేదో చిన్నపిల్ల, దానికి మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంటారా?
ఇంకా చాలా ఆపు, ఎక్కువగా మాట్లాడకు. నా భార్యని తక్కువ చేసి అస్సలు మాట్లాడకు. ఎవరు చిన్నపిల్ల? ఒంటరైన నన్ను, చనిపోతున్న నన్ను కాపాడి నాకొక కొత్త జీవితాన్ని ఇచ్చింది. అక్క చేసిన తప్పును సరిదిద్దింది. అలాంటి హరితని పట్టుకుని చిన్నపిల్ల అంటావా? నీ అవసరాల కోసం, నీ స్వార్థం కోసం అందర్నీ వదిలిపెట్టిన నిన్నేమనాలి? అసలు ఈ ఇంటికి వచ్చే అర్హతే నువ్వు కోల్పోయావు.
ఏవండి, నేను నిజంగా తప్పు చేశానండి. మీ మాట కాదని వెళ్ళిపోయాను. అక్కడికెళ్ళాక తెలిసింది మీ విలువ. కోట్లున్నా పొందలేని ఆనందం భర్తని అర్థం చేసుకోవడంలో ఉందని తెలుసుకోలేకపోయాను. అందుకే అక్కడి నుండి వచ్చేశానండి. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి.
జరగాల్సింది జరిగిపోయింది. ఇక నీ జీవితం నువ్వు చూసుకో. మమ్మల్ని వదిలే chandrika.
వినయ్ అలా అనేసరికి chandrika కన్నీళ్లు పెట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తుంది. అక్క బాధని చూసి హరిత తట్టుకోలేకపోతుంది. బాధపడకక్కా, బాధపడకు. విధిరాత ఇంతేనేమో. నువ్వెక్కడికి వెళ్లాల్సిన పని లేదు. అందరం కలిసి ఈ ఇంట్లోనే సంతోషంగా ఉందాం. బావకి నువ్వంటే ఎంతిష్టమో నీకు తెలీదు. నువ్వు తన పక్కన లేవని తెలిసి చనిపోదామనుకున్నాడు. ఆ సమయంలో నేను పెళ్లి నిర్ణయం తీసుకున్నానక్కా. అంతేగాని నిన్ను మోసం చెయ్యాలని కాదు. నన్ను క్షమించక్కా, నువ్వు బాధపడకు. అలా హరిత తన అక్క chandrikani ఓదారుస్తుంది. వినయ్ కూడా తన భార్య చేతులు పట్టుకుని కన్నీళ్లు తుడుస్తాడు. తన భర్త చెల్లిని అర్థం చేసుకున్న chandrika,
ఇక ముగ్గురం కలిసి బ్రతుకుదాం.
అక్కా, నన్ను నీ సవతిలా మాత్రం అస్సలు చూడకక్కా. నేనెప్పటికీ నీ చెల్లినే.
చాలా thanks హరిత, నా జీవితాన్ని మళ్ళీ నిలబెట్టావు. చిన్నదానివైనా పెద్దదానిలా ఆలోచించావు. అమ్మ తర్వాత నాకు అమ్మవయ్యావు. Thanks హరిత.
అలా chandrika, హరిత ఇద్దరూ కలిసిపోతారు. ఇక అప్పటి నుండి ముగ్గురు ఆ ఇంట్లోనే సంతోషంగా ఉంటారు. వినయ్ తన ఇద్దరు భార్యలకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాడు. chandrika, హరిత కూడా చిన్న వ్యాపారం ప్రారంభించి కొద్దో గొప్పో డబ్బు సంపాదిస్తారు. ముగ్గురు కుటుంబంలో కలతలు లేకుండా ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించుకుంటూ సంతోషంగా జీవిస్తారు.